మన యొద్ద రొట్టెలు లేవని మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? మీరు ఇంకా గ్రహింపలేదా? వివేచింపలేదా? మీరు కఠిన హృదయము గలవారై ఉన్నారా? మీరు కన్నులుండి చూడరా? చెవులుండి వినరా? జ్ఞాపకము చేసుకొనరా? ఏంటి ఇంకా చివరికి వచ్చేసరికి తర్వాత ఇంకా రెండు ప్రశ్నలు అయిన తర్వాత ఇరవై ఒకటో వచనం, అందుకైనా మీరింకను గ్రహింపకున్నారా? మీ బుర్రలు పనిచేయట్లేదా? మీ బుర్రలు ఖరాబ్ అయ్యాయా అని అడుగుతా ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ హృదయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? నీ మైండ్ దేన్ని ప్రొడ్యూస్ చేస్తా? కొంతమంది మాట్లాడితే ఎంత షార్ప్గా మాట్లాడతారంటే అవతలని హత్య చేయక్కర్లేదు, అవతలని హత్య చేయక్కర్లేదు అంతే. శ్రీకృష్ణదేవరాయలు గారు అలా వ్యాహాలకి వెళ్తే శత్రువులు అందరూ చుట్టేశారంట. ఈయనతో కవులు తప్ప ఎవరో లేరు. ఇంకా అయిపోయేవరా అనుకున్నప్పుడు తెనాలి రామలింగడు ఆ పద్యం పాడాడంట. ఆ పద్యం పాడితే ఆ షార్ప్ ఆ వర్డ్స్కి శత్రువులు యుద్ధం చేయడానికి వచ్చిన పారిపోయారంట. అంటే లాంగ్వేజ్ అనేది ఎంత షా అది ఎలా వస్తుంది? బ్రెయిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. రెండు పదాలు, ఒక పదము, మూడు పదాలు, జస్ట్ హృదయాన్ని సంవత్సరాలుగా ఆ గాయం ఎవరు మానపలేరు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ కూనీ చేసేటువంటి మాట? హృదయాలోచనలు, దేవుని యొక్క వాక్యం చేత నానబెట్టబడినటువంటి హృదయాలు. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని రాజ్యాంగాన్ని నిర్లక్ష్యం చేస్తే ఇంకోటి ఇంకోటి ఇంకోటికి నువ్వు నష్టం కలిగించవచ్చు, కానీ నీకు నువ్వే హాని చేసుకుంటా ఉన్నావు. దేవుడు భ్రష్ట హృదయానికి అప్పగించేస్తాడు. తుచ్చమైన అభిలాషలకు మన జీవితాలను అప్పగించేస్తాడు. మన జీవితాన్ని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకే అని ఆయన వదిలేశాడంటే అది చిన్న విషయం కాదు. సిఎస్ లూయిస్ అనేటువంటి గొప్ప దైవజనుడు ఒక విషయాన్ని చెప్పాడు. ఏంటంటే ఈ లోకంలో రెండే రెండు రకాల మనుషులు ఉన్నారంట. ఒకటి, ప్రభువా దై will be done, నీ చిత్తము నెరవేరును గాక అనేటువంటి వారు. ఇంకొక రకం ఏంటంటే నా చిత్తము నెరవేరును గాక అనేవాళ్ళు. ఏదండి, నీ చిత్తము నెరవేరును గాక అని దేవుని దగ్గర చెప్పేవాళ్ళు. ఇంకొకళ్ళు నీ చిత్తం కాదు ప్రభువా, నేనేమనుకుంటే అది సాగాలి, నా చిత్తము నెరవేరును గాక. ఎట్లాంటి మైండ్స్ మనం కలిగి ఉన్నాం ఒకసారి ఆలోచి.